తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో నిలబడి కొట్లాడి తెలంగాణ సాధించిన ఘనత దుబ్బాక ప్రాంతానికి దక్కుతుందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. అభివృద్ధిలో వెనుకబడిన తెలంగాణను గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఎంతో శ్రమకు ఓర్చి బంగారు తెలంగాణగా మార్చారన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఉద్యమకారులను కూడా గుర్తించకపోవడం బాధాకరమన్నారు. తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక స్థానిక బస్టాండ్ వద్ద పార్టీ జెండాను కొత్త ప్రభాకర్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఎంతో మంది ఉద్యమకారుల కృషి వల్ల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కల సాకారమైందన్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించారని గుర్తు చేశారు. అభివృద్ధిలో వెనుకబడిన తెలంగాణను గత 10 సంవత్సరాల కాలంలో ఎంతో శ్రమకూర్చి బంగారు తెలంగాణగా మార్చారని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఉద్యమకారులను కూడా గుర్తించకపోవడం బాధాకరమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాలు జరిపే పరిస్థితిలో కూడా లేదని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ganne Vanitha Bhumireddy, MPP Kotha Pushpalatha, BRS జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, రొట్టె రాజమౌళి, సోలిపేట సుజాత, కత్తి కార్తికతో పాటు కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మరి కేసీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్రమంతటా 3 రోజుల మరి ఉత్సవాలు జరుపుకుంటున్న భాగంగా ఈరోజు దుబ్బాకలో కూడా మరి జెండా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి దానికి ఇచ్చేసిన మా ముఖ్య నాయకులకు అందరికీ కూడా, మా ఉద్యమకారులకు, ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి ఇప్పుడే సిద్దిపేటలో మరి జిల్లా పార్టీ ఆఫీసులో జెండా ఎగరవేసి మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు దుబ్బాక అంటేనే మరి 2021 నుంచి మరి 15 సంవత్సరాలు ఉద్యమాలు చేసి తెలంగాణ తెచ్చిన దాంట్లో ముందు వరుసలో ఉన్న మరి దుబ్బాక గడ్డ, మరి ఎంతో మంది ఉద్యమకారులు ఉన్నారు. మరి వాళ్ళ కృషి వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న దశలో ఈరోజు తెలంగాణ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి గౌరవ కేసీఆర్ గారు ఏదైతే ఒక పట్టుదలతోటి తెలంగాణ మాట ఇచ్చి మాట మీద నిలబెట్టి ఈరోజు తెలంగాణ ఇచ్చిన ఘనత మరి గౌరవ కేసీఆర్ గారు. ఈరోజు దశాబ్ది ఉత్సవాలు కూడా మరి జరిపే పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం కూడా లేదు. మరి దశాబ్ది ఉత్సవాలల్లా తెలంగాణ వాసులకు కూడా, తెలంగాణ ఉద్యమకారులకు పూర్తి స్థాయిలో మరి అవమానం జరిగింది తప్ప ఎక్కడ కూడా వాళ్ళని గౌరవించుకునే స్థితిలో మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోవడం చాలా.